మన రక్షకుడు, పాప విమోచకుడు, లోక రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన పరిశుద్ధ నామములో ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తా ఉన్నాను. దేవుని కృప మీకు తోడై ఉండును గాక. ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని మాటలు జ్ఞాపకం చేసుకుందామా? ఒక చిన్న సంఘటన మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడుతూ ఉన్నాను. ఒక ఊరిలో ఒక నాస్తికుడు ఉంటా ఉండేవాడు. అదే ఊరిలో ఒక విశ్వాసి, దేవుణ్ణి ఎరిగినటువంటి వాడు, దేవుణ్ణి ప్రేమించే ఒక ఆయన ఉన్నాడు. ఆయనకు కుమార్తె కూడా ఉంచబడింది. విచారం కలిగించే ఒక సంఘటన ఏంటంటే, ఆయన అకస్మాత్తుగా మరి ప్రభునందు నిద్రించాడు. ఈ విషయం ఆ నాస్తికుడికి తెలిసింది, చాలా ఆనందపడ్డాడు. ఇలా ఉంటున్నటువంటి పరిస్థితుల్లో ఆ దినాన్న ఆ కుమార్తె తన తండ్రిని ఏ రీతిగా సమాధి చేయాలి, కనీసం ఆ సమాధి కార్యక్రమాన్ని నిర్వర్తించడానికి ఆమె దగ్గర ఏ విధమైనటువంటి ధనము లేనప్పుడు ఆమె ఒక ఆలోచన కలుగుంది. ఏంటంటే, మా ఊర్లో ధనవంతుడు ఉన్నాడు కదా, ఆయన యొద్దకు వెళ్ళేది నేను సహాయం కోరుకుంటానని చెప్పేసి వెళ్ళినప్పుడు ఆ ధనవంతుడు ఎవరో కాదు, ఆ నాస్తికుడే. ఎప్పుడైతే ఆ యవ్వన బిడ్డ ఆ నాస్తికుని దగ్గరికి వెళ్ళి, మరి మా నాన్నగారి యొక్క సమాధి కార్యక్రమాన్ని చేయటానికి కొంచెం ధనాన్ని మీరు ఇవ్వండి, నేను మరలా మీకు ఇస్తానన్నప్పుడు ఆ నాస్తికుడు ఒక మాట అంటాడు, నువ్వు అడిగినంత ధనం నేను ఇస్తాను, అయితే మీ నాన్నగారిని సమాధి చేసిన తర్వాత దేవుడు లేడు అని చెప్పేసి ఆ సమాధి మీద నువ్వు రాయాలి అని అన్నాడు. ఎప్పుడైతే ఆ మాట ఆమె విందో చాలా బాధపడిందండి. అయితే మనసులో ప్రార్థన చేస్తా ఉంది, దేవా నేనేం చేయను అన్నప్పుడు దేవుడు ఆమెకి ఇచ్చినటువంటి తలంపును బట్టి ఆయన ఇచ్చినటువంటి డబ్బులు తీసుకుని ఆ దినాన ఆ సమాధి కార్యక్రమాన్ని నిర్వర్తించి ఆ నాస్తికుడు చెప్పినట్టుగానే ఒక మాట ఆ సమాధి మీద రాయించింది ఆమె. ఏంటో తెలుసా ప్రియులారా? ఆ మాటని నేను మీకు జ్ఞాపకం చేస్తాను చూడండి. దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములో అనుకుంటారు. నాస్తికుడు అడిగారు, నేను చెప్పింది రాసేవని. రాశానండి. వెంటనే నాస్తికుడు వచ్చి చూశాడు ఆ సమాధి మీద ఉన్నటువంటి మాట. ఏంటా మాట అంటే, దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకుంటారంట. ఇదేంటి దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకుంటారంటే నేను బుద్ధి లేనివాడినా అని చెప్పేసి అన్నప్పుడు ఆమంటది, మీరు చెప్పిందే నేను రాశానండి, అయితే మీరు చెప్పిన దానికంటే ఒక మాట నేను సిద్ధపరిచి ఇదిగో ఏర్పాటు చేసి రాశానని అన్నప్పుడు ఆయన ఎంతో ఆశ్చర్యపోయి ప్రియులారా చాలా కోపం తెచ్చుకున్నాడు.
వాక్యంలో ఒక మాట ఉంటుంది కదా, దేవుడు లేడని వారెల్లప్పుడూ యోచించెదరని. ప్రియులారా, మనం నమ్మినటువంటి దేవుడు ఉన్నవాడు, అనువాడు. భూమి ఆకాశములు గతించిపోయినా ఆయన మాట ఉన్నది. ఆయన మనతో ఉన్నటువంటి దేవుడు. ప్రియులారా, దేవుడు ఉన్నాడా లేడా అన్నటువంటి సందేహాలు కలుగుతున్నటువంటి రోజుల్లో మనం ఉన్నాం. అలాంటి దినాల్లో నీ పని నా పని ఏంటో తెలుసా? దేవునికి సాక్షార్థమై నీ జీవితం లోకంలో ఉన్నప్పుడు నిన్ను బట్టి లోకములో ఉన్న అనేకులు ప్రభు దగ్గర రావడానికి అవకాశం ఉంది. అలా ఉండటానికి నిన్ను నీవు ప్రభుకి సమర్పించుకుంటావా? అయితే మనం ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమ కలిగిన దేవ, ఈ దినాన్న కలిగి ఉన్న సందేహాలకు సమాధానాన్ని ఇచ్చేది మీ వాక్యము నాయన. మమ్ములను బట్టి లోకములో అనేకులు మిమ్మలను వెంబడించేవారుగా ఉండటానికి మమ్మలను సాక్షులుగా వాడుకునండి. ఈ మాటలు వీక్షిస్తున్న నీ బిడ్డలను సాక్షులుగా వాడుకునండి. యేసు నామం పేరిట ప్రార్థన చేసి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మనకు తోడై ఉండును గాక. May God bless you.